కల్పించండి అన్న కొన్ని రోజులకే ఆయన చనిపోయారు. నిజంగా దేవుని పిలుపొంది వెళ్ళిపోతే మనం పట్టించుకోము, సానుభూతి వదిలేస్తాం. కానీ ఆయన ఎక్కడా తన్నే తను తాను ఆత్మహత్య అంటే ఒక ప్రమాదవశాత్తు చనిపోయినట్టు కానీ యాక్సిడెంట్లో చనిపోయిన ఏ సీసీ ఫుటేజ్లో చూపించలేదు. ఎక్కడో కుప్పల్లో అతను కొట్టిపడేసి నరికేసి బండి తన మీద పడేసినట్టుగానే ఉంది. కనుక దీన్ని హత్యగా పరిగణించి మా క్రైస్తవులకు రక్షణ కల్పించాలని ఒక క్రైస్తవులుగా సామరస్యంగా ఈరోజు సఖినేటిపల్లి మలికిపురం మండలంలో ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మనం పిలుపునిచ్చాం. మాకు రక్షణ కల్పించమని ఇటీవల సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. ఏమనంటే దయచేసి మతోన్మాదులు క్రైస్తవ దేవాలయాల మీద కానీ మసీదుల మీద కానీ మీరు గొడవలకు వెళ్ళొద్దు. రాజ్యాంగం ప్రకారం ఎవడం మతం ఎవరు నచ్చిన మతాన్ని అతను స్వీకరించుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది కనుక వెళ్ళొద్దని సుప్రీంకోర్టు అత్యున్నత స్థాయిని చెప్పినా కూడా క్రైస్తవులకు రక్షణ ఈ దేశంలో కరువైంది కనుక మాకు రక్షణ కల్పించండి. ఈ దేశంలో జరిగినటువంటి గొప్ప దైవం మేము కోల్పోయాం. ఎలా జరిగిందో దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఇవాళ రెండు మండలాల్లో ఉన్నటువంటి దళిత దళిత క్రైస్తవులందరూ కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మాట్లాడడం కోరుతాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో
ఒకసారి స్త్రీ స్త్రీలు ఎవరికి వచ్చామని అలా బాగుంటుంది కదా. అమ్మా ఇక్కడ ఎవరికి వచ్చారు? మీరు ఎవరుంటే బాగుంటుంది. రండి, ఎలా వచ్చారు? ఎలా వచ్చేసి వాళ్ళు ఎవరు రండమ్మా.
సర్కిల్ సర్క్యులేషన్
వచ్చి
మనం ఈ స్థలంలో కూడి ఉండటానికి విశేషంగా మనందరూ కూడా తెలిసిన విషయమే. మన ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి పరిచర్యలో దేవుని యొక్క సేవలో వాడబడుతున్నటువంటి గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడాల గారిని బట్టి చాలా విచారిస్తూ నిన్నటి దినాన్ని మనందరూ కూడా తెలిసినటువంటి విషయము, ఆయన యాక్సిడెంట్ ద్వారాగా ఆయన మృతి చెందారు అని చెప్పేసి కొన్ని వార్తలు విన్నప్పుడు క్రైస్తవ లోకమంతా కూడా చాలా ఒక్క ఉలిక్కుపడి అందరూ కూడా.
ఈ విధంగా మనందరం కూడా సఖినేటిపల్లి అలాగే మలికిపురం మండలంలో ఉన్నటువంటి దేవుని యొక్క సేవకులందరము కలిసి ఈ విధమైనటువంటి మరి పరిస్థితుల్లో మనం ఉన్నామంటే ఇది చాలా వేదనకరమైనటువంటి మాటలు. కాబట్టి మరి మన యొక్క ప్రాంతాలలో అనేక విధాలుగా మన క్రైస్తవ సమాజాన్ని ఉత్తేజపరుచున్నటువంటి దైవ సేవకుల్లో ఒకరైనటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని మరి ఉద్దేశించి మనం అందరి ఇక్కడ చేరి ఉన్నాము. ఆయన మరణించారు అనేటువంటి పరిస్థితి మనకి యాక్సిడెంట్ అని కాకుండా అక్కడ మనకి ఆ సిచ్యువేషన్లో చూసినటువంటి పరిస్థితులను బట్టి మరి చంపేశారు అనేటువంటి పరిస్థితి మనకి అర్థమవుతుంది. కాబట్టి
కల్పించాలి. క్రైస్తవ రక్షణ వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి. వెంటనే కల్పించాలి. జోహార్ ప్రవీణ్ పగడాల గారికి జోహార్. ప్రవీణ్ పగడాల గారికి జోహార్. ప్రవీణ్ పగడాల గారికి జోహార్. ప్రవీణ్ పగడాల గారికి జోహార్. We want Justice! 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 కల్పించాలి రక్షణ క్రైస్తవులకు వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి. రక్షణ వెంటనే కల్పించాలి.
క్రీస్తు వారి పేరిట నా వందనాలు తెలియచేస్తున్నానండి. నిన్నటి దినాన్న ఈ విషయాన్ని విన్న వెంటనే క్రైస్తవ ప్రపంచం షాక్ తిన్నది. నిన్నటి దినాన్న ప్రతి ఒక్కరము కూడా ఒక్క నిమిషం ఏం జరిగింది అన్న సంగతి ఒక్క నిమిషం మౌనం మను మౌనం అయిపోయాం అందరము కూడా. ఏం జరిగిపోయింది, ఎలాగ ఇది జరిగిపోయింది అని చెప్పేసి ఈ అన్న మన ప్రవీణ్ అన్న అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమాల్లో కానివ్వండి, ఇతర మతోన్మాదుల యొక్క ప్రశ్నలకు సమాధానాలు కానివ్వండి, ఎంతో ధీటుగా సరైన విధంగా సూటిగా ధైర్యంగా సమాధానం చెప్పేటువంటి ఒక నాయకుడు, శూరుడు, వీరుడు, ధీరుడు ఆయన.
రాజుల రాజుకే ప్రభువుల ప్రభువుకే We want We want We want We want
justice! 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 Justice!
కావచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, రాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను, రాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసుతోటి విగాను వెడలము, యేసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను. యుద్ధ.